తనని డైవర్ట్ చేయడానికే అనన్య అలా చేసింది అని అర్థం చేసుకున్న షర్మిల మూతి ముడుచుకొని కిచెన్లోకి వెళ్ళిపోయింది. అభినవ్ పక్కనే కూర్చున్న అనన్య చంద్రశేఖర్ వైపు చూసి గుడ్ మార్నింగ్ తాతయ్య అని విష్ చేసింది. వెరీ బ్యాడ్ మార్నింగ్ అనన్య, నీ భర్త జాబ్ పోయింది కదా అని అడిగాడు. మీకెలా తెలుసు తాతయ్య అని అనన్య అడగడంతో, మన ఫ్యామిలీ స్టార్ సన్నీ చెప్పాడు. అసలు వాడు పడుతున్న కష్టం చూస్తుంటే ముచ్చటేస్తుంది. ప్రోటాన్ కంపెనీతో ఒక డీల్ సెట్ చేయడానికి ప్రస్తుతం చాలా కష్టపడుతున్నాడు అని గర్వంగా అన్నాడు చంద్రశేఖర్. అనన్యను ఇండైరెక్ట్గా రెచ్చగొట్టి సన్నీతో కంపేర్ చేస్తూ ఆమె బాధపడాలని చంద్రశేఖర్ ఉద్దేశం. ముసలోడు మామూలోడు కాదు, నా విషయం గెలికి ఆ తర్వాత సన్నీని పొగిడి అనన్య బాధపడేలా మాట్లాడుతున్నాడు అని అనుకున్నాడు అభినవ్. ప్రోటాన్ కంపెనీ అంటే టైగర్ కంపెనీ కదా అని అనన్య ఆశ్చర్యంగా అడిగింది. ఎస్, టైగర్ గ్రూప్లోని అన్ని కంపెనీస్ కంటే ప్రోటాన్ చాలా పెద్దది అని చెప్పాడు చంద్రశేఖర్. ప్రోటాన్ కంపెనీ గురించి నేను కూడా విన్నాను. అది మార్కెటింగ్ కంపెనీ కదా మావయ్య. అనన్య కూడా మార్కెటింగ్లో గ్రాడ్యుయేషన్ చేసింది. తను ప్రోటాన్తో మాట్లాడుంటే సన్నీ కంటే బెటర్ డీలింగ్ చేసి ఉండేదేమో అంటూ కిచెన్ నుంచి వచ్చిన షర్మిల అందరికీ బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసింది. అనన్యకు సీరియస్నెస్ లేదు షర్మిల. తనకు ఫ్రెండ్స్, పార్టీలు, లాంగ్ డ్రైవ్ల మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ. సన్నీ ఒంటరిగా బిజినెస్ చేసుకుంటున్నాడు కదా, ఒక్కరోజు కూడా వాడితో ప్రేమగా మాట్లాడి వర్క్ షేర్ చేసుకుందామా అన్నయ్య అని అడగలేదు. బాధ్యత పంచుకోవడమే చేతకాని పిల్ల, ఈ బరువు ఎలా మోస్తుంది చెప్పు అని సీరియస్గా అన్నాడు చంద్రశేఖర్. సన్నీ ఏదో మ్యానిపులేట్ చేసి అనన్యను సైడ్ చేసి ఉండొచ్చు అని అభినవ్కి అనిపించింది. అనన్య వైపు తల తిప్పి చూశాడు. ఆమె తల దించుకుని ఉంది కాని ఆమె కన్నీళ్లు టేబుల్ మీద పడ్డం చూసి జాలేసింది. ప్రోటాన్తో ఇంకా డిస్కషన్స్ మాత్రమే జరుగుతున్నాయి కదా తాతయ్య, అనన్యకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి. వాళ్లతో మాట్లాడి సన్నీ కన్నా బెటర్ డీల్ క్రాక్ చేయగలిగితే మనకే మంచిది కదా. ఒకవేళ తను ఫెయిల్ అయితే ఎలాగో ప్లాన్ బి ప్రకారం సన్నీ ఉండనే ఉన్నాడు. ఛాన్స్ ఇవ్వకుండా ప్రూవ్ చేసుకోలేదని, అందుకే ఆమెకు బాధ్యత లేదు అని అనడం కరెక్ట్ కాదేమో అని స్థిరంగా అన్నాడు అభినవ్. చంద్రశేఖర్కి ఆ రేంజ్లో అభినవ్ ఎదురు సమాధానం చెప్తాడని ఎవ్వరూ ఊహించలేదు. అతను మాట్లాడిన దానికి చంద్రశేఖర్ ఇంకా ఏ రేంజ్లో ఇస్తాడో అని భయపడిన అనన్య, బుద్ధి లేకుండా మాట్లాడుకు, తాతయ్య కోపమొస్తే కంపెనీని సన్నీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తాడు, అప్పుడు నేను కూడా నీతో పాటు రోడ్డు సర్వే చేస్తూ తిరగాలి అని అభినవ్కి మాత్రమే వినపడేలా అంది. అలా ఏం జరగదు, నేను మాట్లాడుతున్నాను కదా అన్నాడు అభినవ్. అసలు నిన్ను మధ్యలో ఎవడు మాట్లాడమన్నాడు, నోరు మూసుకుని ఉండమని ఎన్నిసార్లు చెప్పాలి అని తిట్టింది షర్మిల. సలహా ఇవ్వడంలో తప్పేంటత్తయ్య, నేను అడిగిన దానిలో న్యాయం లేదా అని అడిగాడు అభినవ్. ఛా, నిజమా? ఈ తెలివితేటల వలనే నీకు జాబ్ పోయిందని మర్చిపోకు. ముందు అనన్య గురించి వకాల్తా పుచ్చుకునే బదులు నువ్వు ఒక జాబ్ తెచ్చుకో అని హేళన చేసింది షర్మిల. ఈ డ్రామా అంతా నవ్వు మొహంతో గమనిస్తున్నాడు చంద్రశేఖర్. అసలు నా ఉద్యోగం పోయిందని మీకెవరు చెప్పారు? జస్ట్ కంపెనీ మారానంతే, పైగా ఇప్పుడు నాకు మేనేజర్ రోల్ ఆఫర్ చేశారు అని చెప్పి షర్మిల మొహం వైపు చూశాడు అభినవ్. మేనేజర్ రోల్ అనగానే షర్మిల షాక్ అయింది.
చంద్రశేఖర్ కూడా ఉలిక్కిపడి, నీకు ఉద్యోగం పోయినట్టు అందరూ చెప్పుకుంటున్నారు, నువ్వేమో ట్రాన్స్ఫర్ అయింది అంటున్నావు, మమ్మల్ని మోసం చేయాలని చూడకు అని కోపంగా అన్నాడు. రూమర్స్ స్ప్రెడ్ చేయడం చాలా ఈజీ తాతయ్య. ఖాళీగా ఉండే జనం వాటిని నమ్ముతూ ఉంటారు. నాలాంటి వాళ్ళు వాటిని చూసి నవ్వుకుంటూ మూవ్ ఆన్ అవుతారు. అక్రమ్ సార్ రిఫర్ చేయడం వల్లనే నేను కొత్త జాబ్ సంపాదించాను అని చెప్పాడు అభినవ్. చంద్రశేఖర్కి ఆ షాక్ డైజెస్ట్ అవ్వలేదు. కానీ అభినవ్తో ఎందుకొచ్చిన గొడవలే అనుకుంటూ టేబుల్ మీద ఉన్న వాటర్ తీసుకుని గటగటా తాగి, ఓకే ఓకే నీకు ప్రమోషన్ వచ్చినందుకు కంగ్రాట్స్ అని నవ్వుతూనే చెప్పాడు. అయితే ఇప్పుడు నాకు సలహాలిచ్చే అర్హత వచ్చింది కదా, నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి అని నవ్వుతూనే సమాధానం చెప్పాడు అభినవ్. దాంతో చంద్రశేఖర్ తల ఊపుతూ, ఓకే, అనన్యను ఈ డీల్ క్రాక్ చేసి చూపించమని చెప్పు. తన టాలెంట్ మొత్తం చూపించి బెటర్ డీల్ తీసుకురాగలిగితే అదే పదివేలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వావ్, తాతయ్య నీకు ఛాన్స్ ఇచ్చారు అనన్య, కంగ్రాట్స్ అంటూ అనన్య భుజాలు పట్టుకుని ఊపేసింది షర్మిల. కానీ అనన్య హ్యాపీగా లేదు. ఆమె మొహం చాలా సీరియస్గా ఉంది. చిల్ అనన్య, ఇది నీకు బంపర్ ఆఫర్, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అని ఇన్స్పైరింగ్గా అన్నాడు అభినవ్. మాట్లాడే ముందు ఆలోచించవా? నోటికి ఎంతొస్తే అంత వాగేస్తావా? నా ప్రాణం తీయడానికి నువ్వొచ్చావా అని పళ్ళు కొరికింది అనన్య. చాలాసేపట్నుంచి లివింగ్ రూమ్ సోఫాలోనే కూర్చుని వీళ్ల సంభాషణ విన్న రాజీవ్కి అనన్య అలా ఎందుకు కోపంగా ఉందో అర్థం కాలేదు. అక్కడి నుండి కూతురు దగ్గరికొస్తూ, నేను అంతా వింటూనే ఉన్నాను అనన్య. మీ తాత రిజెక్ట్ చేసినప్పుడేమో ఏడ్చావు. అభినవ్ సలహా ప్రకారం ఒక్క ఛాన్స్ ఇస్తే అతడి మీద ఫైర్ అవుతున్నావు. అసలు నీ ఉద్దేశం ఏంటి? ఈ ప్రాజెక్టు నువ్వు డీల్ చేయాలని ఆరాటపడ్డావు కదా, మరిలా స్ప్లిట్ పర్సనాలిటీ చూపిస్తావేంటి అని క్వశ్చన్ చేశాడు. అనన్య ఏం సమాధానం చెబుతుందా అని అందరూ ఆమె వైపే చూస్తున్నారు. అనన్య కోపానికి కారణం ఏంటి? అభినవ్ సలహా ఇవ్వడం ఆమెకు నచ్చలేదా? చాందిని అసలు ఉద్దేశం ఏంటి? అనన్యకి డీలొచ్చేలా అభినవ్ వేసే మాస్టర్ ప్లాన్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.